అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని భైరవ్ నగర్ సమీపంలోనే ఉన్న కేఎస్ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో శనివారం మధ్యాహ్నం 12:30 గంటల సమయంలో స్థానిక కేఎస్ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినీలు principal doctor Satyalatha, vice principal Lakshmi Rangaiah ఆధ్వర్యంలో ఎయిడ్స్ డే సందర్భంగా ఎయిడ్స్ నిర్మూలించేందుకు స్థానిక కళాశాల నుంచి ప్రధాన వీధుల వెంట అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేఎస్ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల principal doctor Satyalatha, vice principal Lakshmi Rangaiah తదితరులు మాట్లాడుతూ ఎయిడ్స్ డే సందర్భంగా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినుల చేత స్థానిక శారదానగర్ ప్రధాన వీధుల వెంట ఎయిడ్స్ డే సందర్భంగా ఎయిడ్స్ నిర్మూలనకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు. భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు ప్రజలకు అవగాహన కల్పించేందుకు చేపడతామని కేఎస్ఎన్ ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల principal doctor Satyalatha, vice principal Lakshmi Rangaiah తదితరులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కేఎస్ఎన్ మహిళా డిగ్రీ కళాశాల లెక్చరర్లు ఫాతిమా, రామకృష్ణ, నీరజ, వెంకటరమణయ్య, రామాంజనేయులు, షఫీ, శివశంకరయ్య, సునీత, సులోచన, రాధ, దివ్య, ధనలక్ష్మి, మేరీమా, లక్ష్మీదేవి, సాధిక, కేకేవి శర్మ తదితర స్థానిక లెక్చరర్లు, విద్యార్థినీలంతా కూడా ఎయిడ్స్ డే సందర్భంగా అవగాహన ర్యాలీ, అవగాహన సదస్సును నిర్వహించారు.
Say big no to AIDS అని చెప్పండి. నేను సే బిగ్ అంటాను, నో టు ఎయిడ్స్ అని చెప్పండి. Say big spread happiness.
Madam, తెలుగులో కూడా చెప్పండి, ఎందుకు వాళ్ళకి?
ఆడ వరకు అట్లా పోయి పోమ్మా, వేరే పోండి, నేను రాను, మీరు వెళ్ళండి.
లేదు. చెప్పండి.
Good morning. Today KSN మహిళా కళాశాల విద్యార్థినులు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవ సందర్భంగా ఎయిడ్స్ వ్యాధిని అరికట్టడానికి ప్రచారంలో భాగంగా కళాశాల నుంచి పట్టణంలోని సప్తగిరి సర్కిల్ వరకు ర్యాలీ తీయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మా కళాశాల ప్రిన్సిపల్ శ్రీ సత్యలత మేడం గారు ప్రారంభం చేశారు. ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో ఈరోజు ఎయిడ్స్ మహమ్మారిని తగ్గించడానికి చాలా వరకు వైద్య సదుపాయాలు వచ్చాయి. అయినప్పటికీ ఇంకా కొంత అజ్ఞానం వల్ల, నిరక్షరాస్యత వల్ల చాలామంది ఎయిడ్స్ను బారిపడి తమ ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి వారు అప్రమత్తంగా, జాగ్రత్తగా ఉండి ఎయిడ్స్ని బారి పడకుండా ఉండాలంటే కొన్ని కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందులో భాగంగానే ఇవాళ కేఎస్ఎన్ మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులు, కళాశాల సిబ్బంది, మేడం ప్రిన్సిపల్ సత్యలత గారు, స్టాఫ్ అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ను దాదాపు పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఎయిడ్స్ వ్యాధి పైన, అంటే ఎయిడ్స్ వ్యాధి వ్యాప్తి చెందకుండా చాలా వరకు ప్రచార కార్యక్రమాన్ని చేసుకుంటూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని ముగించారు. Right, okay.